నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని టీడీపీకి చెందిన ముస్లిం యువత పెద్ద సంఖ్యలో నెల్లూరు ఎంపీ, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని ఎంపీ కార్యాలయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి వారికి వైసీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై తమ పార్టీలోకి పెద్ద ఎత్తున చేరుతుండడం సంతోషంగా ఉందన్నారు. వైసీపీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముస్లిం మైనారిటీలందరికీ అండగా ఉంటానని, మీకు ఏ చిన్న సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని ఆదాల హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సయీద్ నాయబ్ రసూల్, షేక్ మస్తాన్, నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, పలువురు కార్పొరేటర్లు, 31వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మస్తాన్.
ఈరోజు వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఆయన పరిపాలనా విధానానికి ఆకర్షితులై 31వ డివిజన్ నుంచి నాయబ్ రసూల్ గారు, ఖాదర్ మస్తాన్ గారి ఆధ్వర్యంలో 150 మంది మన వైఎస్ఆర్సిపి పార్టీలో చేరడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళకి అన్ని విధాలా అండగా ఉండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి అవసరాలున్నా పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫు నుంచి వారికి పూర్తి మద్దతు ఇస్తాము. వాళ్ళకు కావాల్సిన అన్ని కార్యక్రమాలని నెరవేరుస్తామని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళకి మేము అన్ని విధాలా కూడా రక్షణగా ఉంటాము. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్లు కానీ, వాళ్ళకి కావాల్సిన సంక్షేమ కార్యక్రమాల్లో కానీ మేము అన్ని విధాలా కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద ఆయన ఎంపీ గారు, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మేమందరం రెడీగా ఉంటాము. మా 31వ డివిజన్ లో బంపర్ మెజార్టీ, భారీ మెజార్టీతో ఆయన్ని గెలిపిస్తాము. ఖచ్చితంగా ఆయన కోసం కష్టపడతాం గ్యారంటీగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి మన వద్దకు వచ్చిన వాడికి 2024 ఎలక్షన్ లో భారీ మెజార్టీతో 31వ డివిజన్ లో భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఖచ్చితంగా ఆయన కృషి విజయానికి కృషి చేస్తాం.
రెడ్డి గారు చేసే వర్కులు చూసి వైఎస్ఆర్సీపీలో రావాలని ఆకర్షితులై ఇప్పుడు చేరాను టీడీపీ నుంచి. ఇక్కడి నుంచి 2024లో ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం నా రక్తాన్ని ఒకటి చేసైనా భారీ మెజార్టీ తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్. జై.